నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ.
మరి రాశి ఫలాలు చెప్తున్నారు. శ్రావణ మాసానికి సంబంధించి సింహరాశి వారికి ఎలా ఉండబోతోందండి ఈ మాసం?
తప్పకుండా. ఓకే, సింహరాశి వారిని చూసుకున్నట్టయితే చాలా స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ ఎక్కువగా కూడా ఉండేటువంటి వారు వీరు. ఎందుకంటే నేను చాలా చార్ట్స్ నేను చూస్తూ ఉన్నాను. హుబ్లీ నుంచి కానీ లేదా ఇంకా ఆస్ట్రేలియా నుంచి చాలామంది కూడా వీరంతా కూడా జాబ్ రిలేటెడ్ స్ట్రెస్లో ఉన్నారు. అందరూ ఎవరు అడిగినా కూడా, నిన్న కూడా ఒకటి మాట్లాడారు. దయచేసి ఎవరైతే ఉన్నారో సింహరాశి వారు, మీరు మంచి జాబ్లో ఉన్నారు. ఇక్కడ జాబ్ చేసేటువంటి వారికి నా ఇచ్చేటువంటి బెస్ట్ అడ్వైస్, ఒకవేళ జాబ్ లేదు అని అనుకునేటువంటి వారు మీరు ఖచ్చితంగా కూడా హెచ్ఆర్ డిపార్ట్మెంట్ కానీ లేదా కొంచెం రూలింగ్ ఉండేటువంటి డిపార్ట్మెంట్కి వెళ్ళండి. ఎందుకంటే మీరు ఒకరి కింద పని చేయడము మీకు ససేమీరా ఇంట్రెస్ట్ ఉండదు. దీనివల్ల కూడా మీరు ఆర్థికంగా కూడా ఎదగలేరు. ఇది ఒకటి గుర్తుంచుకోండి, విన్నారా? ఎందుకంటే మీకు ఎంత స్వేచ్ఛనైతే ఉంటుందో, నాది నా మనుషులు అనేటువంటి వారి వద్ద మాత్రమే మీరు ఉండగలుగుతారు. మీ మాట ఏదైతే ఉందో అక్కడ మీ మాట నడుస్తుంది అంటేనే అక్కడ మీరు మాట్లాడతారు. మీ మాటకు విలువ ఉన్నది అంటేనే మీరు అక్కడ ఉంటారు, లేదా అక్కడ ఉండను కూడా ఉండరు మీరు. అలాంటి పరిస్థితి ఇప్పుడు. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో తగ్గాల్సి వస్తుంది అనేటువంటి విషయాన్ని గమనించండి. గత కొంతకాలం నుండి, కొన్ని రోజుల నుండి కూడా తగ్గుతూ ఉన్నారు. అది ఉద్యోగమునికి సంబంధించా లేదా ఏమైనా వాహన ప్రమాదాలు జరుగుతున్నాయా, భార్యాభర్తలలో గొడవలు అయితే మామూలుగా లేవు, విన్నారా? భార్యాభర్తలకు సంబంధించి విపరీతమైనటువంటి గొడవలు అయితే జరుగుతూ ఉన్నవి. ఇక సింహరాశి వారికి ఆగస్టు నెలలో బెస్ట్ ఫస్ట్ మీకు ఏమిటి అంటే, ఎవరైనా మెడిసిన్ రంగం కానీ మెడిసిన్ రిలేటెడ్ చదువుకోవాలి అని అనుకునేటువంటి వారికి సూపర్ ఈ యొక్క నెలలో. అదేవిధంగా ఆఫ్టర్ 15 తర్వాత జాబ్ కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి ఖచ్చితంగా జాబ్ దొరుకుతుంది.
అదేవిధంగా సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క నెల చివరిలో కొంత హెల్త్ ఇష్యూస్ భరించేటువంటి పరిస్థితి ఉంది, వచ్చేటువంటి పరిస్థితి ఉంది, లేదా హాస్పిటలైజ్డ్ డబ్బు ఖర్చు అయితే కనబడుతుంది మరొకసారి. అదేవిధంగా మీకైనా కావచ్చును, మీ భార్యకైనా కావచ్చు. సింహరాశి వారికి వివాహం సెటిల్ కానటువంటి వారికి తప్పకుండా కూడా తండ్రి లేని సంబంధాలు ఆల్రెడీ వచ్చిపోయి ఉంటాయి. నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉన్నాను. ఇప్పుడు ఏవైతే వచ్చిపోయి ఉన్నాయో ఆ సంబంధాలు ఖచ్చితంగా కూడా మరలా ఈ సెప్టెంబర్ 15 తర్వాత అదే సంబంధం మళ్ళీ వచ్చే పరిస్థితి ఉంటుంది. ఒకవేళ ఒక జాబ్లో మీరు మానేస్తున్నారు, మరొక జాబ్ దొరకటం లేదు, మరలా ఎక్కడైతే జాబ్ మానేశారో వారే మళ్ళీ మిమ్మల్ని పిలిచేటువంటి దాఖలాలు ఉన్నవి ఇక్కడ. ఎట్ the same time జాబ్లో ఉన్నారు మీరు అనుకున్నట్టయితే ఆ జాబ్ 100% బాగుంది అనేటువంటి విధంగా ఉండండి. బాగా లేదు అని మీకు ఎవరైనా అన్నా లేదా వేరే జాబ్కు వెళ్ళాలి అనుకున్నా కూడా ఇప్పుడు సరైనటువంటి సమయం కాదు అనేటువంటిది మీరు అర్థం చేసుకోండి. తప్పకుండా వెలుదురు, ఇప్పుడు అంత అవసరం లేదు, ఉన్నది నడిపియండి. ఎందుకంటే ఈ జాబ్ లేదు అనే సందర్భంలో ఇదే జాబ్ మీకు ఎంతో శ్రీరామ రక్షగా ఉంది. ఇప్పుడు మీరు ఈ జాబునే మీరు వద్దు, వేరే జాబ్ దిక్కు వెళ్తా అనుకుంటే మాత్రము వద్దు. ఏదో ఒక నెల 2 నెలలు బాగుంది కావచ్చును, కానీ తర్వాత మళ్ళీ ఇబ్బంది జరుగుతుంది. అష్టమ శని ప్రారంభం అవుతుంది. అప్పుడు ఇంకా ఎంతో కష్టంగా మార పరిస్థితి ఉంది. కనుక దయచేసి ఎలాంటి తొందరపడి స్టెప్స్ తీసుకోవద్దు. ఎవరైతే బిజినెస్ రంగంలో ఉన్నారో మా అక్షరం మీద ఏ బిజినెస్ అయితే ఉందో వారికి చాలా అద్భుతంగా బిజినెస్ జరుగుతూ ఉంది. గత కొంతకాలంగా కూడా చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి బిజినెస్ నడుస్తూ ఉంది. గత ఈ యొక్క నెల రోజుల నుంచి కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉండవచ్చును, కానీ బిజినెస్ మాత్రం చాలా బాగుంది. మీరు మాత్రము బిజినెస్ రంగంలో మాత్రము ఎలాంటి తప్పిదాలు కావచ్చును, ఎలాంటి అధర్మమైనటువంటి పనులు చేసినా 2025 ఏప్రిల్ మార్చ్ తర్వాత చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. అది ఎలాంటి బిజినెస్ అయినా కూడా లాస్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కనుక చాలా జాగ్రత్తగా ఉండండి. సింహరాశి వారికి రావాల్సిన ధనం ఏదైతే ఉందో అది రాకపోగా వారిచే కొంత గొడవలైతే ఉన్నవి. కానీ మీరు మంచి ధార్మిక సేవలో కానీ ధర్మమైనటువంటి పనులు చేసుకుంటే తప్పకుండా అద్భుతమైనటువంటి డబ్బును మీరు ఆగస్టు నెలలో చూస్తున్నారు. ఇక మరొకటి ముఖ్యమైన విషయం ఏమిటి అనుకుంటే సింహరాశి వారికి 10వ స్థానంలో గురువు కుజుడు కూడా ఉన్నాడు కనుక పని ఇష్టంగా కాకుండా తిట్టుకొని చేయాల్సి వస్తుంది ఎదుటి వ్యక్తిని. ఎప్పుడైతే ఎదుటి వ్యక్తిని మీరు తిట్టుకుంటూ పనిచేస్తారో అప్పుడు మైనస్ వాతావరణం ఉంటుంది. సింహరాశి వారు ఎవరైనా కూడా వారు, నేను చెప్తున్నా 100% రాసి పెట్టుకోండి, మీరు మీ మనసులో అందరినీ తిట్టుకుంటారు. ఇది మాత్రం మంచి పద్ధతి కాదు. దీనివల్ల చాలా అంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఫేస్ చేస్తారు. అది ముఖ్యంగా హెల్త్ ఇష్యూస్ వస్తవి. అంటే సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఎదుటి వ్యక్తి ఇప్పుడు ఒక ఫోన్ మాట్లాడారు ఉదాహరణకు, ఈ ఫోన్లో మాట్లాడేటువంటి వ్యక్తి కొంచెం మీకు ఇబ్బందికరంగా మాట్లాడారు అనుకుందాం. ఖచ్చితంగా నాకు డబ్బులు ఇవ్వాలి, ఇవ్వకుండా బాగుండదు ఇదంటే వాడిని బూతులే తిట్టుకుంటారు మనసులో ఇక. కనుక అలాంటి ఇబ్బందికరమైనటువంటి పనులు చేయకుండా ప్రశాంతంగా ఉండండి. మంచి ఫలితం రాబోతూ ఉంది ఆగస్టు నెలలో. అన్ని రకాల వ్యాపారస్తుల వారికి పర్వాలేదు అన్నటువంటి విధంగా ఉంది. కొంచెం నరదృష్టి మాత్రము ఎక్కువగా కూడా ఉంది. దానికి సంబంధించి చక్కగా కూడా మీరు ఒక కొబ్బరికాయతో, మనం ఎన్నో వీడియోలో కూడా చెప్పాం, ఆ యొక్క పరిష్కారం చేసుకోండి. కొబ్బరికాయతో చక్కగా కూడా ఇటు 9 సార్లు అటు 9 సార్లు దిష్టి తీసి పారే నీళ్ళలో వేయండి. కాస్త పసుపు కుంకుమ వేసి మంచి ఫలితం ఉంటుంది. ఇక ఒక 3 శుక్రవారాలు అమ్మవారి యొక్క దేవాలయంలో సింహరాశి వారు ఖచ్చితంగా కూడా రాహుకాలం సమయంలో నిమ్మకాయతో దీపారాధన చేయండి. అదేవిధంగా లెమన్ రైస్ అమ్మవారికి నివేదించి దాన్ని గుళ్ళో ఉండేటువంటి వారికి అందరికీ కూడా పంచండి. అక్టోబర్ తర్వాత మీకు అద్భుతం జరగబోతూ ఉంది. కనుక ఇప్పటి నుంచి మనం బాగుండాలి. కనుక ఆల్ the best.
Right అండి, చాలా అద్భుతంగా వివరించారు, కృతజ్ఞతలు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కన్యా రాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం.